ఎమ్మెల్యే అభ్యర్థులకు ముఖ్యమంత్రి కేసీఆర్ బీ ఫామ్లు అందజేసిన సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ అధ్యక్షుడు మందా సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. పార్టీ మేనిఫెస్టోలో ప్రజలకు వస్తున్న పథకాలతో పాటు కొత్త పథకాలు రైతులకు ఇస్తున్న పార్టీ బీఆర్ఎస్ అని కొనియాడారు.
మన కేసీఆర్ సార్, కేటీఆర్ సార్కి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. మన మల్లారెడ్డి సార్కు బీఫామ్ ఇచ్చినందుకు రెండోసారి ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఎందుకంటే మన తెలంగాణ వచ్చినప్పుడు ఎట్లున్నది, మన తెలంగాణ రాకముందుకు మన రాష్ట్రం ఎట్లున్నది, మన కేసీఆర్ సార్, కేటీఆర్ సార్ ఐటీఎల్ తెస్తుండు. అన్ని కంపెనీలు కానీ ఏవి కానీ వాటర్ కానీ కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన ఘనత మన కేసీఆర్ సారు. ఎందుకంటే మనకు ఇంకా మేము కూడా బోడుప్పల్ మేయర్ గెలిచడం నుంచి ముప్పై కోట్ల దాకా మొన్ననే మేము మీటింగ్ పెట్టుకొని విడుదల చేసినాము. డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ చేస్తున్నాం. ఎందుకంటే కేసీఆర్ సార్ బాగా మన తెలంగాణ తెచ్చి నుంచి ఇంకా అభివృద్ధి పనులు కూడా మనకు ఈ ఈ ఎలక్షన్లో మన కేసీ
అందరికీ నమస్కారాలు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నేషనల్ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా B R S party working president K T Rama Rao గారు ఈరోజు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు మల్లారెడ్డి గారికి రెండోసారి బీఫామ్ ఇచ్చిన సందర్భంగా ఈరోజు Boduppal municipal corporation B R S party ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా ఈ సంబరాల్లో పాల్గొన్నటువంటి డాక్టర్ ప్రీతిరెడ్డి గారు, అదేవిధంగా మేయర్ బుచ్చిరెడ్డి గారు, మరి పార్టీ సెక్రటరీ కృష్ణ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కోఆప్షన్ నాయ నాయకులు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ యువకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏ విధంగా అయితే రెండు వేల పద్దెనిమిదిలో మంత్రి మల్లారెడ్డి గారికి అత్యధిక మెజార్టీ మనం ఈ బోడుప్పల్ నుంచి సుమారు పద్నాలుగు వేల మెజార్టీ ఏ విధంగా అయితే ఇచ్చినామో, ఈసారి ఇరవై వేల మెజార్టీ తోటి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మల్లారెడ్డి గారికి ఇస్తూ ఉంది. మరి అందరికీ ఈ బోడుప్పల్ గతంలో కంటే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. మరి కేసీఆర్ ప్రభుత్వంలో మల్లారెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మరి బోడుప్పల్ బాగా మేడ్చల్ మరి అత్యధికంగా అభివృద్ధి చెందింది కాబట్టి మరి రెండోసారి మల్లారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామనే విషయాన్ని మరి బోడు ప్రజలకు తెలియజేయడానికి, అదేవిధంగా మల్లారెడ్డి గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీ టికెట్ తీసుకున్నందుకు రెండు రెండోసారి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి సంఘం తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మా మామయ్య గారు అంటే మినిస్టర్ మల్లారెడ్డి గారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. అది మనం అందరం ఎక్స్పెక్ట్ చేసింది, ఎందుకంటే ఆల్రెడీ డిక్లేర్ చేశారు మా మామయ్య గారు is the contesting as M L A from B R S party for Medchal.